శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమజ్జయంతి పండుగ ఈ సంవత్సరము అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మే ఇరవై రెండు గురువారం రోజున జరుపుకుంటాం. భారతదేశంలో ముఖ్యమైన పండుగలలో హనుమాన్ జయంతి చాలా విశేషమైనది. ఇది దేశమంతటా జరుపుకునే పండుగ. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో హనుమంతుడిది ప్రత్యేక స్థానం. దేశంలో హనుమంతుడి ఆలయం లేని ఊరు లేదంటే అతిశయోక్తి కాదు. హనుమంతుడి గురించిన విశేషాలు పరాశర సంహితలో ప్రబోధించారు. పరాశర సంహితలో హనుమ జయంతి విశేషం చెప్పబడింది. వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అనగా వైశాఖ మాసం బహుళ దశమి శనివారం రోజున హనుమంతుడు ఉద్భవించాడు అని ఉంది. అంజనాదేవి కేసరి దంపతులకు శివాంశ సంభూతుడిగా వాయుదేవుడి అనుగ్రహంతో కిష్కిందలో హనుమంతుడు జన్మించాడు. కావున ప్రతి సంవత్సరము వైశాఖ మాసం బహుళ దశమి రోజున హనుమత్ జయంతి భారతీయులందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హనుమంతుడి విజయోత్సవం అనగా హనుమంతుడు లంకలో సీతమ్మ కోసం వెతుకుతూ చివరకు చైత్రమాసం మంగళవారం చిత్తా నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజున హనుమంతుడు సీతమ్మను దర్శించాడు. సీతమ్మ జాడ దొరికిన ఆనందంలో హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. కనబడిన రావణ సైన్యాన్ని హతమార్చాడు. సగం లంకను దహనం చేశాడు. కాబట్టి హనుమంతుడు వెళ్ళిన పని విజయవంతం అయింది. కావున ప్రతి చైత్రమాసం పౌర్ణమి రోజు హనుమ విజయోత్సవం చేయడం ఆచారంగా వచ్చింది. హనుమంతుడు జన్మించింది శనివారం, విజయం సాధించింది మంగళవారం. కావున హనుమంతుడికి ప్రీతికరమైన వారములు మంగళవారం, శనివారం అనేది సంప్రదాయంగా వచ్చింది. హనుమంతుడి విశేషాలు. హనుమంతుడు సూర్య భగవానుణ్ణి ఒప్పించి శిష్యునిగా చేరి సకల విద్యలు నేర్చుకుంటాడు. హనుమంతుడు గొప్ప రామభక్తుడు. రామనామం స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నాడు. చిరంజీవిగా నిలిచిపోయి సదా భక్తులను రక్షిస్తూ ఉంటాడు. హనుమంతుడు నాలుగు వేదాలు చదివినవాడు, అష్టసిద్ధులను పొందినవాడు, నవవిధ వ్యాకరణ పండితుడు, ధర్మశాస్త్రాలను ఔపోసన పట్టినవాడు, వాక్ నైపుణ్యం కలవాడు, అంకిత భావం, ఏకాగ్రత, నిర్భయత్వం, స్థిరమైన చిత్తం, నిగర్వి, భక్తి తత్పరుడు, భూత ప్రేత పిశాచాలను భయపెట్టువాడు, నవగ్రహాది బాధల నుండి విముక్తి చేసేవాడు హనుమంతుడు. హనుమ జయంతి రోజున సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి తిలకధారణ చేసుకొని స్వగృహంలో సీతారామ లక్ష్మణతో కూడిన హనుమ చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని అంగుష్ట పరిమాణం గల ఇత్తడి లేదా రాగి హనుమమూర్తికి పంచామృతం ఫలరసాలతో అభిషేకించి పూలతో అలంకరించి అరటిపళ్ళు పులిహోర నివేదించి మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ పూర్వక నమస్కారం చేసి నివేదించిన తీర్థ ప్రసాదాలు స్వీకరించి హనుమంతుడి అనుగ్రహాన్ని పొందాలి. హనుమ జయంతి రోజున హనుమాన్ ఆలయాలలో అర్చకులు విశేషంగా పంచలోహ హనుమాన్ మూర్తికి పంచామృత ఫలరసాలతో అభిషేకించి నూతన వస్త్రధారణ చేసి పూలతో అలంకరిస్తారు. తరువాత ఆలయ శిలాంజనేయ మూర్తికి సింధూరం లేపనం చేసి తమలపాకులతో అర్చించి వివిధ పూలమాలలతో అలంకరించి వడమాలను సమర్పిస్తారు. మన్యుసూక్త హవనం చేసి అరటిపళ్ళు, బెల్లం పానకం, వడపప్పు, పులిహోర నివేదించి ప్రత్యేక నీరాజనాలు, మంత్రపుష్పం పఠించి ఉత్సవాన్ని తిలకించే భక్తులకు నివేదించిన తీర్థ ప్రసాదాలు ఇచ్చి ఆశీర్వచనం చేస్తారు. కావున మన సమీపంలో ఉన్న హనుమాన్ ఆలయాలకు వెళ్ళి హనుమాన్ జయంతి ఉత్సవాన్ని కనులారా తిలకించి స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.